ఈరోజు మనం వార్తా పేపర్లలో త్వరలోనే జీపీఓల నియామకం అని ఒక హెడ్లైన్తో అన్ని వార్తా పేపర్లలో చూడడం జరిగింది. మొత్తం ఉన్నటువంటి పోస్టులు ఏంటంటే 10,954 పోస్టులు. ఈ 10,954 పోస్టులలో విఆర్ఓ, విఆర్ఏల నుంచి సెలెక్ట్ చేసినటువంటి అభ్యర్థులు 3,550 మంది. అంటే ఈ 10,954 మందిలో 3,550 మందిని తీసేస్తే మనకు 7,404 మంది ఇంకా అవసరం ఉన్నటువంటి పోస్టులు ఇవి. ఈ 7,404లో పాత విఆర్ఏ, విఆర్ఓల్లో మరికొందరికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. నిన్నటి వరకు ఉన్నటువంటి సమాచారం ఏంటంటే ఈ 7,404 పోస్టులలో పాత విఆర్ఓ, విఆర్ఏలకు మరికొందరికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. సో అందులో నుంచి ఒకవేళ ఒక 1,500 మంది కానీ, అక్కడ నుంచి ఒక 2,000 మంది కానీ ఇట్లా వస్తే, మనకు ఇందులో నుంచి ఒక 15,000 పోతే మనకు 5,000 సంథింగ్, 5,900 పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సరే, ఇదంతా మనకు ఈ 1,500 పోస్టులు పాత విఆర్ఓలకు మళ్ళీ అవకాశం ఇస్తారా ఇయ్యరా అనేది పక్కన పెడితే, మనకున్నటువంటి మిగిలినటువంటి 7,404 పోస్టులు, ఈ పోస్టులకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా Vacancies డిస్టిక్ వైజ్గా ఎన్ని పోస్టులు వేకెంట్ ఉండే అవకాశం ఉందనేది మనం ఈ వీడియోలో చూస్తున్నాం. ఒకసారి చూడండి. నల్గొండ జిల్లాలో 382 పోస్టులు ఉన్నాయి. సూర్యాపేటలో 151, భువనగిరిలో 194, ఖమ్మం 198, కొత్తగూడెం 236, హైదరాబాద్ 33, రంగారెడ్డి 392, మేడ్చల్ మల్కాజ్గిరి 123, సిరిసిల్ల 126, ములుగు 291, ఆసిఫాబాద్ 394, గద్వాల 155, జనగామ 101, ఆదిలాబాద్ 459 హైయెస్ట్ పోస్టులు ఇక్కడ. పెద్దపల్లిలో 145, వనపర్తిలో 157, మెదక్లో 333, నిర్మల్లో 369, నారాయణపేట 178, భూపాలపల్లి 142, హన్మకొండలో 60, నాగర్ కర్నూలులో 287, మహబూబాబాద్లో 178, జగిత్యాలలో 174, మంచిర్యాలలో 297, మహబూబ్ నగర్లో 212, వికారాబాద్లో 412, సిద్దిపేటలో 273, కరీంనగర్లో 47, సంగారెడ్డిలో 418, నిజామాబాద్లో 219, కామారెడ్డిలో 202, వరంగల్లో 21. టోటల్గా 7,404 పోస్టులు. ఇవి జిల్లాల వారీగా ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. మరి వీటికి సంబంధించి Qualification ఏ విధంగా ఉంది, అంటే ఏ విధమైన క్వాలిఫికేషన్లు అడిగే అవకాశం ఉంది అనేది నెక్స్ట్ చూపిస్తాను చూడండి.
ఫస్ట్ మనము Exam Pattern, పరీక్షా విధానం అనేది ఏ విధంగా ఉండొచ్చు, ఇది ఓన్లీ ప్రిడిక్షన్ మాత్రమే, అంటే మనం ఇట్లా ఉండొచ్చు అని అంచనా వేస్తున్నాం. రెండు పేపర్ల రూపంలో ఉండే అవకాశం ఉంది. First paper, second paper. First పేపర్లో జనరల్ స్టడీస్ పేపరు 100 మార్కులకు ఇచ్చే అవకాశం ఉంది. సెకండ్ పేపర్లో రెవెన్యూ యాక్ట్ 2025 అంటే భూభారతికి సంబంధించి ఒక 100 మార్కుల పేపరు సెకండ్ పేపర్గా ఇచ్చి టోటల్గా 200 మార్కులకు ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్, ఇది ఆల్రెడీ మనం వివిధ పేపర్లలో ఇది ఒక ఆర్టికల్ రూపంలో రావడం జరిగింది. Qualification ఏముండే అవకాశం ఉంది? మిగిలిన 7,404 పోస్టులకు Qualification ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటే, మిగిలిన పోస్టులను డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసే అవకాశం ఉందని మనకు ఒక పాంప్లెట్, గవర్నమెంట్ రిలీజ్ చేసిన పాంప్లెట్లో ఉన్నటువంటిది. మిగిలిన పోస్టులను డిగ్రీ అర్హతతో. ఇదే విషయాన్ని డిగ్రీ అర్హతని మనకు వివిధ వార్తా పేపర్లలో కూడా రావడం జరిగింది. ఇగో మిగిలిన పోస్టులు ప్రత్యక్ష నియామకాల ద్వారా నింపుతామని. అదేవిధంగా మనకి ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఎంపికలు పోను మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశాలు ఉన్నట్టు ఇది దాదాపుగా గత నెల 2 నెలల నుంచి వస్తున్నటువంటి సమాచారం వివిధ పేపర్లో వచ్చింది, మీకు చూపిస్తున్నా. మనకు 29/3/2025 రోజు ఒక ప్రొసీడింగ్ ఇచ్చారు. ఆ ప్రొసీడింగ్లో Qualification గురించి మెన్షన్ చేయడం జరిగింది. ఇది విఆర్ఓ విఆర్ఏల నుంచి ఆప్షన్స్ తీసుకున్న తర్వాత వాళ్ళకి పెట్టిన ఎగ్జామ్లో ఇచ్చినటువంటి ఆ ప్రొసీడింగ్లో ఉన్నటువంటిదే. కాకపోతే మనకి ఇదే డిగ్రీ ఇదే Qualification ఉండే అవకాశం ఉంది. గ్రామ పాలనా ఆఫీసర్స్కు సంబంధించి ఇక్కడ Qualification చూస్తే graduate from any recognised university, A university నుంచి అయినా కూడా డిగ్రీ చేసిన వాళ్ళు దీనికి అర్హులు. నెక్స్ట్, సరే వర్క్ డ్యూటీ ఏ విధంగా ఉంటుంది, డ్యూటీ ఏ విధమైన డ్యూటీస్ ఉంటాయి గ్రామ పాలనా ఆఫీసర్కి సంబంధించి అంటే 9 రకాల డ్యూటీస్ గురించి అయితే ఆ ప్రొసీడింగ్లో మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ డ్యూటీ చూడండి, మెయింటెనెన్స్ ఆఫ్ విలేజ్ అకౌంట్స్, విలేజ్కి సంబంధించిన అన్ని అకౌంట్స్ను వీళ్ళే మెయింటైన్ చేయాలి. అట్లనే వేరియస్ సర్టిఫికెట్స్ ఇష్యూ చేసే అన్ని సర్టిఫికెట్స్, క్యాస్ట్ కావచ్చు, ఇన్కమ్ కావచ్చు, బర్త్ సర్టిఫికెట్స్ ఎట్సెట్రా, ఈ విధమైన ఏ సర్టిఫికేట్ ఇచ్చినా కూడా దానికి సంబంధించిన ఎంక్వైరీ డ్యూటీస్ మాత్రం వీళ్ళే చేయాలి. తర్వాత encroachment on government lands, lakes and water bodies and ensuring their protection. ఇవి ఆక్రమణకు గురవుతున్న గవర్నమెంట్ భూములు, చెరువులు, వాటికి సంబంధించిన వాటర్కి సంబంధించిన అన్ని ల్యాండ్స్ను కూడా వాళ్ళు ప్రొటెక్షన్ చేస్తూ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వాళ్ళకి డ్యూటీస్ ఉంటుంది. ల్యాండ్ సర్వేయర్కి అసిస్టెంట్గా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఎమర్జెన్సీ సర్వీసెస్లో వీళ్ళు భాగస్వామ్యం కావాలి. అంటే వరదలు, ముప్పులు ఏమైనా వచ్చినప్పుడు అందులో కూడా వీళ్ళు భాగస్వాములు అయి ఉండాలి. వెల్ఫేర్ స్కీమ్స్, ఏమైనా స్కీమ్స్, డెవలప్మెంట్ ప్రాజెక్టు, ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ స్కీమ్ అయినా కూడా బెనిఫిషరీస్ను ఐడెంటిఫై చేయడంలో వీళ్ళది కీలక పాత్ర ఉంటుంది. తర్వాత ఆఫీసర్స్ ఎవరన్నా వస్తే, ఎలక్షన్ టైంలో ఆఫీసర్స్ ఎవరన్నా వస్తే వాళ్ళకు సంబంధించి అసిస్టెంట్గా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. అట్లనే coordinate with inter departmental officers at village, cluster, mandal level. దీనికి సంబంధించి, అంటే ఈ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి వాళ్ళకు కోఆర్డినేటర్గా మనం పనిచేయాలి. మండల్ కావచ్చు, క్లస్టర్ కావచ్చు, విలేజ్ లెవెల్లో కానీ. అట్లనే Government Chief Commissioner of Land Administration, District Collector, Revenue Division Office or tahsildar, వీళ్ళందరూ ఏమైనా Duties ఎక్స్ట్రా తీసుకొని వాళ్ళకు డిప్యుటేషన్ ఇస్తే కూడా వాళ్ళు పోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది GPO Duties ఇవి. అట్లనే మనకు ఇదే ఇంకో రోజు మనకు పేపర్లో వచ్చినటువంటిది, మిగిలిన వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తామని. ఇది ఫ్రెండ్స్, GPOకు సంబంధించి Qualification కానీ, అట్లనే ఉన్నటువంటి Vacancies కానీ, దానికి సంబంధించి Qualification కానీ పూర్తి వివరాలు అయితే ఇందులో అందినాయని నేను అనుకుంటున్నా. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. దీనిపై ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఆ సందేహాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ వాటి గురించి కూడా నేను తెలుసుకొని మీతో షేర్ చేసే ఆలోచన చేస్తా, ఖచ్చితంగా షేర్ చేస్తా. సో ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో మీ ఆలోచనని పెట్టండి. Thank you friends, video చూసినందుకు thank you.